దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. ప్రతి వారం మేము అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. 30 ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. 29 ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ 1000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 500 రూపాయల చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఎవరు గెలుచుకోకపోతే కనుక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ముగ్గురికి 200 రూపాయలు మాత్రమే ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయటం మర్చిపోకండి, ఎందుకంటే మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. కొంతమందినైనా దేవునిలోనికి నడిపించిన వారు అవుతారు. కాబట్టి ఎవరు నిర్లక్ష్యం చేయకండి. ఈ వారం మన ప్రశ్నలు తెలుసుకుందామా మరి? 8వ ప్రశ్న, నోవాహు ఓడలో నుండి బయటకు వచ్చి మొదట ఏం చేశాడు? ప్రశ్న మరొకసారి, నోవాహు ఓడలో నుండి బయటకు వచ్చి మొదట ఏం చేశాడు? 9వ ప్రశ్న, కనాను తండ్రి ఎవరు? ప్రశ్న మరొకసారి, కనాను తండ్రి ఎవరు? 10వ ప్రశ్న, బైబిల్లో మనకు భూమి మీద కనిపించే మొదటి పంట ఏమిటి? ప్రశ్న మరొకసారి, బైబిల్లో మనకు భూమి మీద కనిపించే మొదటి పంట ఏమిటి? 11వ ప్రశ్న, నోవాహు జలప్రలయము తరువాత ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ప్రశ్న మరొకసారి, నోవాహు జలప్రలయము తర్వాత ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 12వ ప్రశ్న, తీరసు తాత ఎవరు? ప్రశ్న మరొకసారి, తీరసు తాత ఎవరు? 13వ ప్రశ్న, అస్కనజు ముత్తాత ఎవరు? ప్రశ్న మరొకసారి, అస్కనజు ముత్తాత ఎవరు? 14వ ప్రశ్న, కిల్యాబు తల్లి ఎవరు? ప్రశ్న మరొకసారి, కిల్యాబు తల్లి ఎవరు?
మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.